కొన్ని కంప్లైంట్స్ ఎమ్మెల్యే గారు ఇచ్చారు, కొన్ని ఎస్టిమేట్స్ ప్రిపేర్ చేయమని. లాస్ట్ విజిట్స్లో జైతాపూర్ కానీ, బ్రాహ్మణపల్లి కానీ, ఎడపల్లి, ఫలానా ఫలానా ఆ విజిట్స్లో సార్ కన్వే చేసిన ఏవైతే కంప్లైంట్స్ ఉన్నాయో అవన్నీ మేము ఎస్టిమేట్ చేసి అటెండ్ చేసాము. సార్ ఏమైనా ఉంటే.
మత్స్యకారుల సంఘంలో సభ్యత్వం ఉన్న వారికి ప్రమాదవశాత్తు 5 లక్షల సామాజిక బీమా ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. 5 లక్షలు.
కాబట్టి స్నేక్ బైట్ కూడా ఈ నెలలో ఒకటి వచ్చింది. తర్వాత మనకి మంకీ బైట్స్ వస్తున్నాయి సార్, కోతుల బెడద వస్తుంది. మంకీ బైట్స్ కూడా ఉంటున్నాయి మనకి. అంటే డాగ్ బైట్ అంటే కామన్గా ఉంటుంది, కాకపోతే మంకీ బైట్స్ కూడా మనకి ఈ నెలలో ఒక 6 దాకా వచ్చినాయి సార్. కాబట్టి స్నేక్ బైట్ కూడా ఈ నెలలో ఒకటి వచ్చింది. తర్వాత మనకి మంకీ బైట్స్ వస్తున్నాయి సార్, కోతుల బెడద వస్తుంది. మంకీ బైట్స్ కూడా ఉంటున్నాయి మనకి. అంటే డాగ్ బైట్ అంటే కామన్గా ఉంటుంది, కాకపోతే మంకీ బైట్స్ కూడా మనకి ఈ నెలలో ఒక 6 దాకా వచ్చినాయి సార్.
పెద్దలందరికీ, వేదిక ముందున్నటువంటి పెద్దలందరికీ అండ్ పాత్రికేయులకి నా యొక్క నమస్కారం. మనకి ఇప్పుడు కొత్త మెడికల్ ఆఫీసర్ వచ్చారు, ఇక్కడ ట్రాన్స్ఫర్ అయ్యారు. సో మనకు వచ్చినటువంటి మెడికల్ ఆఫీసర్ పేరు షాహిస్తా ఫిర్దోస్ మేడం. మేడం వచ్చిన సంది మనకు కూడా ఓపీ చాలా పెరిగింది. మేడం అంటే ఇంట్రెస్టెడ్గా చూస్తున్నారు కాబట్టి కంపల్సరీగా కూడా ఓపీ పెరిగింది సార్. డైలీ 190 ఓపీ వస్తున్నారు. డైలీ 190 అంటే అది not a joke. అది కొద్దిగా గమనించాలని కోరుతున్నాను సార్. అంటే దానికి ఏమైనా ఇప్పుడు అలిసాలర్లో ఉంటే సార్, అక్కడ వాళ్ళు గార్డెన్ ఉంది కదా సార్, ఆ గార్డెన్ ఉండేసరికి ఆ రోడ్ పాసింగ్ అంతా కోతుల బెడద అవుతుంది సార్. ఆ సబ్ సెంటర్ నుంచి ఎక్కువ వస్తుంది.
అంటే వాళ్ళు కూడా వచ్చి కంప్లైంట్ చేస్తున్నారు చాలా మంది, ఏమైనా తీసుకోండి యాక్షన్.
ప్రికాషనరీ కానీ యాక్షన్ టేకెన్స్ కానీ కూడా అన్నీ తీసుకుంటున్నాం మేము. ప్రజెంట్ అయితే సిచ్యువేషన్ ఓకే. ఈ నెలలో అయితే ఒకటే కేసు వచ్చింది మనకి. పోయిన నెలలో కొద్దిగా ఎక్కువ వచ్చినాయి కానీ ఈ నెలలో వచ్చినాయి. సెప్టెంబర్ పోచారం వచ్చింది ఈ నెలలో ఒకటే కేసు. పోచారంలో ఒక కేసు వచ్చింది, దానికి కూడా యాక్షన్ టేకెన్ తీసుకుంటున్నాము. మాకు పంచాయతీ సెక్రటరీలు కూడా మంచి సహకారం చేస్తున్నారు. యాక్షన్ టేకెన్లో భాగంగా వాళ్ళు ఆయిల్ బాల్స్ వేయడం కానీ, తర్వాత మోర్లు క్లీనింగ్ చేయడం కానీ.